Praise Lord.
Praise the Lord. మంచిది. దేవుని బిడ్డలకి నా హృదయపూర్వక వందనాలు. మరి ఉదయకాల సమయంలో మీరందరు ప్రార్థనలో రావటం చాలా సంతోషంగా ఉంది. ఖచ్చితంగా దేవుడు మన పట్ల గొప్ప కార్యాలు చేస్తున్నాడు, ఇంకా ఎక్కువ కూడా చేస్తాడు. మరి ప్రపంచంలో మనం చూస్తే, లోకంలో మనం చూస్తే, లోకంలో కావచ్చు దేవునిలో కావచ్చు, ఒక కామన్ వర్డ్ అనేది వినబడుతుంది. అది ఏంటంటే, మనం ఏది విత్తుతామో అదే కోస్తాం. హల్లెలూయా. విత్తనం అనేది శాశ్వతమైనది. హల్లెలూయా. విత్తనం is equal to సంతానం. బైబిల్లో విత్తనం అనే మాట దగ్గర తెలుగులో సంతానం అని వాడబడ్డది. పాత నిబంధనలు విత్తనం అంటే విత్తనం సీడ్ అని ఉంటుంది. తర్వాత కొత్త నిబంధనలో వచ్చేసరికి అది సంతానంగా మారుతుంది. హల్లెలూయా. సంతానం అంటే ఎప్పుడు జరుగుతున్న ప్రాసెస్, విత్తనం కూడా జరుగుతున్న ప్రాసెస్. ఒక విత్తనం వేసినాం, చెట్టు వచ్చింది, ఎన్నో ఫ్రూట్స్ వచ్చినాయి, అందులో మళ్ళీ విత్తనం వచ్చింది, మళ్ళీ ఆ విత్తనం మళ్ళీ ఎప్పుడో కూడా భూమి మీద పడ్డది, మళ్ళీ ఫలిస్తూ ఉన్నది. అలాగే దేవుని ప్రియమైన వారులారా, ఆత్మీయ జీవితంలో కూడా విత్తనం ఏది విత్తుతామో మనం అది పంట కోసుకుంటాం. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యం. సన్న బియ్యము విత్తితే సన్న బియ్యం వస్తుంది, దొడ్డు సన్నాలు వేస్తే దొడ్డు బియ్యమే వస్తుంది. హల్లెలూయా. అట్లనే చాలా ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఆత్మీయ జీవితంలో, ఆత్మీయ పోరాటంలో ఒక్కొక్కసారి మనం పడిపోతూ ఉంటాం, ఓడిపోము, పడిపోతాం. ఆత్మీయ జీవితంలో ఎప్పుడు కూడా <clears throat> మనం ఓడిపోము, గుర్తుపెట్టుకోవాలి. సైతాన్ మనల్ని మభ్యపరుస్తూ ఉంటుంది, నువ్వు ఓడిపోయినావు, నీ వల్ల కాదు అని. మనం ఎందుకు ఓడిపోము అంటే, ఈ యుద్ధం మనం కాదు, దేవుడే జరిగిస్తున్నాడు. దేవుడు సైన్యాధిపతి ఉన్నాడు. మనం జస్ట్ యుద్ధంలో ఒక ఒక పాత్రధారులం, ఒక సైనికులం. సైనికుడు ఎప్పుడు ఓడిపోతాడు అంటే, సైన్యాధిపతి మనం ఓడిపోయినాము వెనుకకు వచ్చేసిండంటే అప్పుడు ఓడిపోయినట్టు. సైనికుడు పడిపోయే ఛాన్స్ ఉంటుంది, దెబ్బలు తినే ఛాన్స్ ఉంటుంది, కానీ ఓడిపోవటం అనేది ఎప్పుడు కూడా జరగదు. అట్లనే మన జీవితంలో కూడా, విశ్వాస జీవితంలో కూడా అనేక సార్లు మనము పాపంలో పడిపోతాం.
పాపంలో పడిపోయినప్పుడు సాతాను ఏదో నువ్వు పడిపోయినావు, నీ వల్ల కాదు, నువ్వు చేయలేవు అని ఎన్నో చెప్తూ ఉంటాడు. అవన్నీ కూడా మనము మైండ్లో పెట్టుకోవద్దు. హల్లెలూయా. ఎందుకంటే మన నాయకుడు సైతాన్ కాదు, మన నాయకుడు దేవుడు. దేవుడు చెప్పాలి, నువ్వు ఓడిపోయినావు, నీ వల్ల కాదులే, నువ్వు అన్యుల్లో కలిసిపోని దేవుడు చెప్తే అప్పుడు మనం కలిసిపోవటానికి స్కోప్ ఉంటుంది. దేవుడు చెప్పనన్నంతప్పుడు మనం గెలిచినట్టే. కాబట్టి మన విశ్వాస జీవితంలో ఎన్నో విషయాల్లో మనం పడిపోతాం. దానికి మనం బీపీలు పెంచుకోకుండా మళ్ళా మనము మళ్ళా మనం విత్తాలి, విత్తుతూ ఉండాలి. ప్రార్థన అనేది విత్తాలి, బైబుల్ అనేది విత్తాలి. ఆత్మీయంగా ఎదగటం చాలా ప్రాముఖ్యమైన విషయం. రైట్, ఇప్పుడు మనం వాక్యంలో వస్తే ప్రకటన గ్రంథం ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో వచనం. అందరు కూడా దయచేసి తీయండి. ప్రకటన గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనం. రెండవ దూత బూర ఊదినప్పుడు అగ్ని చేత మండుచున్న పెద్ద కొండ వంటిది ఒకటి సముద్రంలో పడవేయబడెను. అందువలన సముద్రంలో మూడవ భాగము రక్తమాయెను. చాలు. స్తోత్రం ప్రభా, వాక్యంలో వెళ్తున్నాం. నాకు కనిపించు, అందరికీ కనిపించు, నాతో మాట్లాడు, అందరితో మాట్లాడమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. మరి పరిశుద్ధుల ప్రార్థన జరిగిన తర్వాత ఏడు దూతలు ఏడు బూరలు పట్టుకోవటం యోహాన్ భక్తుడు చూశాడు. అంద అందులో మొదటి దేవదూత బూర ఊదినప్పుడు రక్తముతో మిళితమైన వడగండ్లు అగ్నియు పుట్టి భూమిపైన పడ్డది. భూమిలో చాలా వరకు ఇంచుమించు ఈ మూడో భాగం వరకు చెట్లు అన్నీ కూడా కాలిపోయినాయి. పచ్చగడ్డ అంతా కూడా కాలిపోయింది. అంటే చెట్ల సంపద, ఆహార సంపద, భూమి మీద ఉన్న సంపద చాలా వరకు ఆ దూత బూర ఊదినప్పుడు ఏమైందంటే నాశనమైంది. నెక్స్ట్ సెకండ్ రెండో దూత బూర ఊదినప్పుడు అగ్ని చేత మండుచున్న ఒక పెద్ద కొండ వంటిది సముద్రంలో పడివేయబడెను. హల్లెలూయా. అందువలన సముద్రంలో మూడవ భాగము రక్తమాయెను. ఇది చాలా ప్రాముఖ్యం. మన ఇండియాలో దాదాపుగా మూడు సముద్రాలు ఉన్నాయి.
ఒకటి అరేబియన్ సముద్రం, తర్వాత బంగాళాఖాతము, తర్వాత ఇండియన్ ఓషన్. ఇట్లా మూడు సముద్రాలు ఉన్నాయి. ప్రపంచం అంత మొత్తంలో ఐదు మహాసముద్రాలు ఉన్నాయి. అందులో ఇండియన్ సముద్రం, ఇండియన్ ఓషన్ అనేది కూడా ఒక సముద్రం. ఇక్కడ ఏమని రాయబడ్డదంటే, అగ్ని చేత మండుచున్న పెద్ద కొండ వంటిది ఒకటి సముద్రంలో పడివేయబడిన. అలా ఎక్కడి నుంచి వచ్చింది ఇది? పరలోక రాజ్యం నుంచి వచ్చింది. అది పైనుంచి రావటం రావటమే అగ్ని చేత కాల్చబడి ఒక పెద్ద కొండ, చాలా పెద్ద కొండ సముద్రంలో పడ్డది. హల్లెలూయా. సముద్రము అంటే ఐదు సముద్రాల్లో కూడా మనం చెప్పచ్చు, లేకపోతే ఏదో ఒక సముద్రంలో కూడా చెప్పచ్చు. ఇక్కడ సముద్రం పేరైతే రాయలేదు, సముద్రం అయితే రాసిండు. అయితే ఆ సముద్రంలో ఉన్న మూడో భాగం కూడా ఏమైపోయిందంటే రక్తమాయమైన. అంటే సముద్రంలో జంతువులు ఉన్నాయి కదండి, ఆ జంతువులు కూడా చచ్చిపోయాయి. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యం. మనుషులకి భూమి మీద ఉన్న జంతువులతో ఆహారం దొరుకుతుంది, డబ్బులు వస్తాయి. సముద్రంలో దొరికే జంతువులకు కూడా ఆహారం వస్తుంది, డబ్బులు వస్తాయి. ఇవి రెండు కూడా నాశనమైనాయి అంట. భూమి మీద నాశనమైంది, సముద్రం కూడా ఏమైపోయిందంటే మెల్లగా నాశనం అయితే వచ్చినాయి. హల్లెలూయా. ఇక్కడ ఎన్ని సముద్రాలో చెప్పలేడు, సముద్రం అని చెప్పి అన్ని సముద్రాలు అవ్వచ్చు, లేదు అని అంటే ఒక సముద్రం కూడా అవ్వచ్చు, చెప్పలేం మనం. అయితే మొత్తానికైతే నాశనం జరిగి సముద్రం కూడా ఏమైపోయిందంటే రక్తమయం అయిపోయింది. హల్లెలూయా. ఇక్కడ బాగా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, సముద్రం అనేది చాలా పెద్దది. ప్రపంచంలో ఏ మనిషి కూడా సముద్రాన్ని డిస్టర్బ్ చేయలేడు, సముద్రాన్ని ఆరిపోయేటట్టు చేయలేడు, సముద్రాన్ని ఎండిపోయేటట్టు చేయలేడు. ప్రపంచంలో ఏ వ్యక్తి కావచ్చు, ఏ దేవత కావచ్చు, ఏ దయ్యం కావచ్చు, చాలా పెద్దగా ఉంటుంది సముద్రం. హల్లెలూయా. సముద్రమే పెద్దగా ఉంటే మహాసముద్రం ఇంకా పెద్దగా ఉంటుంది. బైబిల్ ఏముందంటే, నువ్వు పిడికిలు బిగిసే సముద్రం ఎండిపోతుందని రాయబడ్డది. అంటే సముద్రము ఎంత పెద్దగా ఉంటుందో, సముద్రం కంటే దేవుడు ఎంత పెద్దగా ఉంటాడో ఒకసారి మనం ఊహించాలా, ఆలోచించాలా. జస్ట్ పిడికిలి, మన చేయి చూడండి, పిడికిలి చూడండి, ఇట్లా అంటే సముద్రమే ఎండిపోతుందంట. దేవుడు చాలా పెద్దవాడు, చాలా, ఇది అసలు మన ఊహకు అందదన్నమాట, అంత పెద్దోడు. హల్లెలూయా. దేవుడు అంటే ఏదో మనకు ఫోటోలో కనిపించినట్టు, అందుకే విగ్రహారాధన అనేది దాచేస్తుంటుంది నిజ స్వరూపం దేవునికి. బైబిల్ చదువుతుంటేనే తెలుస్తుంటుంది.
అంత గొప్ప సముద్రంని మొత్తం రక్తమయం చేసిండంట. హల్లెలూయా. అది ఓన్లీ ఒక దేవుని వలన అవుతుంది. అంటే ఇట్లాంటి విషయాలు మనం విన్నప్పుడు దేవుని మీద చాలా అపారమైన విశ్వాసం వస్తుంది. నీ దేవుడు అంత గొప్పవాడు. హల్లెలూయా. యోనా సముద్రంలో వెళ్తుంటే అసలు నువ్వు ఎవడని అక్కడ అడిగినప్పుడు ఆకాశాన్ని భూమిని సముద్రాన్ని చేసిన దేవుని యొక్క సేవకుని అని యోనా చెప్పాడు. హల్లెలూయా. చూడండి ఆయన ఇంట్రడక్షన్ ఎట్లుందో చూడండి, పరిచయం ఎలా చేసుకుంటున్నంటే ఆకాశం భూమి సముద్రాన్ని చేసిన దేవుణ్ణి, దేవుని యొక్క సేవకుడిని అంటున్నాడు. హల్లెలూయా. మనము ఆకాశం భూమి సముద్రానికి చేసిన దేవుని యొక్క సేవకులము, దేవుని యొక్క పిల్లలము. హల్లెలూయా. ఎంత గొప్ప విషయం, ఎంత గొప్ప మాట. అయితే చివరి దినాల్లో ఏమవుతుందంటే సముద్రాలు కూడా నాశనం అయిపోతుంది. అంటే మొత్తం ఎండిపోతుంది, ఇక మొత్తం నాశనం, మొత్తం భూమి మనకు కనిపిస్తున్న వరల్డ్ మొత్తం కూడా మొత్తం నాశనం అయిపోతుంది, ఏముండదు. హల్లెలూయా. మనుషులు నాశనం అవుతారు. ప్రతి మనిషి ప్రకృ ప్రకృతి లోపల నుంచి వచ్చిండు, నేచర్ లోపల నుండి వచ్చిండు. నేచర్ డిస్టర్బ్ అయినప్పుడు, ప్రకృతి డిస్టర్బ్ అయినప్పుడు మనం కూడా డిస్టర్బ్ అయిపోతాం. హల్లెలూయా. మనం మట్టి లోపలికి వెళ్ళి వచ్చినాం. మట్టి లోపల ఎంత వేడి ఉంటుందో, ఎంత వేడి ఉండాలో మన బాడీలో కూడా అంత వేడి ఉంటుంది. మట్టి లోపల దొరికే లవణాలు, మినరల్స్ మన బాడీలో కూడా ఉంటాయి. హల్లెలూయా. మట్టికి ఏమైనా అయితే మనకైతుంది. ఇక్కడ మొదటి బూర ఊదినప్పుడు భూమి నాశనమైంది. రెండో బూర ఊదినప్పుడు సముద్రం నాశనమైంది. దీనివల్ల ఏమవుతుంది? మనుషులైన మనం కూడా నాశనం అవుతాం. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యం. అంటే రాకడ దినాల్లో మరి ఇప్పుడు దేవుడు ఎంతైతే పాత నిబంధనలు చూస్తే వాడు తప్పు చేస్తే వాడు కాలిపోతుండే, చాలా కష్టం. ఏం ఆకాశంలోకి వెళ్ళి అగ్ని వచ్చి వాడు హఠాత్తుగా చచ్చిపోతుండే. కానీ కొత్త కొత్త నిబంధనలు అట్లా జరుగుతలేదు. ఎందుకు అనంటే దేవుడు ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకుంటుండు. అదంతా కూడా చివరి దినాల్లో వదిలేస్తాడు. ఉగ్రత దినమందు. ఉగ్రత దినము అంటే మొత్తం ఉగ్రతనే ఉంటుంది, ప్రేమ ఏడ కనబడదు. ఆయన ప్రేమించేది ఎప్పుడు? ఇప్పుడు వరకే. ఇప్పుడు కృపాకాలం ఉంది కాబట్టి ప్రేమ ఉంటుంది, అప్పుడు ఉండదు. అయితే దానికి మనం ఏం కావాలంటే ఇవన్నీ సూచనలు మనం చూసుకొని మనము ప్రభు రాకడకు సిద్ధపడాలి, అనేకుల్ని సిద్ధపరచాలి, అంతే. ఇక అంతకుమించి ఏం లేదు.
నువ్వు ఎంత ప్రార్థన అయినా చేయి, ఎంత బైబుల్ అన్నా చదువుకో, దేనికోసము? ప్రభు రాకడలో సిద్ధపడి. నువ్వు ఎన్ని డబ్బులన్నా సంపాదించు, అసలు నువ్వు సంపాదన చేయకు. ఎవరి కోసము? ప్రభు రాకడకు సిద్ధపడనికి, అంతే. ఇప్పుడు ఈ కాన్ఫరెన్స్ ప్రేయర్స్ నడుస్తున్నాయి, అందరికీ ఫోన్లలో ఫోన్ చేసి ప్రేయర్ చేయని చెప్తున్నాం. ఇవన్నీ దేనికి అని అంటే ప్రభు రాకడలో సిద్ధపడనికి, మనల్ని మనము సిద్ధపరచుకోనికి. హల్లెలూయా. అయితే ప్రభు రాకడలో ఎందుకు సిద్ధపడ బ్రదర్ అంటే, ఈ లోకంలో ఏముండదు కదా, భూమి నాశనం చేయబోతుండు, సముద్రం కూడా నాశనం చేయబోతుండు. ఎప్పుడైతే ఈ ప్రకటన గ్రంథం మన మర్మాలు మనం చదివినప్పుడు పెద్దగా డబ్బు సంపాదించాలా అన్న ఆశ ఉండదు. టెంపరీ విషయాల కోసం పెద్దగా పరిగెత్తాం మనం. అయ్యి ఇది ఒకరోజు పోతుంది కదా, ఇది ఒకటి ఎప్పుడో ఒకరోజు మాయమైపోతుంది కదా, ఏ నాకు అవసరమా ఇది, ఇంత రిస్క్ తీసుకోవటం అవసరం అని చెప్పి బ్రేక్ పడుతుంది అనమాట. అందుకే ప్రకటన గ్రంథం చదివే నరుడు ధన్యుడు అని బైబిల్లో రాయబడ్డది. అంటే ఫ్యూచర్ ఎట్లుంటుందో కూడా దేవుడు మనకి చెప్పేసాడు. హల్లెలూయా. ఎవ్వరు చెప్పని విషయాలు దేవుడు చెప్పబోతాడు. ఫ్యూచర్లో ఖచ్చితంగా భూమి నాశనం అయిపోతుంది, సముద్రం కూడా నాశనం అయిపోతుంది. హల్లెలూయా. ఇప్పుడు చాలా ప్రచారం చేస్తారు. ఏమని ప్రచారం చేస్తారు అంటే, చంద్రమండలంలో కూడా స్థలాలు కొనుక్కోండి, మేము ఇప్పిస్తాము, ఇక్కడ ఏమైనా అయితే అక్కడికి వెళ్ళిపోవచ్చు, ఆడ ఉండొచ్చు. హల్లెలూయా. అయితే దేవుని ప్రియమైన వాళ్ళారా, మన జెఫేనియా గ్రంథము, యోవేలు గ్రంథము, పాత నిబంధన చదివితే నువ్వు చంద్రమండలం పోయినా నేను ఆ నుంచి పడేస్తా అని అక్కడ అందులో వాగ్దానంలో ఉంది. ఇక్కడ వీళ్ళు ఏం బిజినెస్ చేస్తారంటే, అక్కడ మనకు హోప్ ఉంది, అక్కడ వాటర్ని కనిపెట్టినాము, అక్కడ కూడా మనుషుల లెక్క మనం బ్రతకచ్చు అని ప్రచారం చేస్తారు డబ్బుల కోసం అన్నమాట. చాలామంది పిచ్చోళ్ళు కొన్ని కోట్లు ఖర్చు పెట్టి అక్కడ ల్యాండ్లు కొనుక్కుంటున్నారు. ఈవెన్ దో చాలామంది ఫిలిం యాక్టర్స్, తర్వాత పొలిటీషియన్స్, రాజకీయవేత్తలు, వీళ్ళందరూ కూడా ఆ చంద్రమండలంలో ప్లాట్లు కొనుక్కుంటారు. వంద గజాలు, రెండు వందల గజాలు, లేకపోతే ఒక ఎకరము, ఏమో చెప్పలేం. ఫ్యూచర్లో మా ఫ్యామిలీకి ఏమైనా అయితే అందరం తట్టబుట్ట చదువుకొని డైరెక్ట్ చంద్రమండలంలో వెళ్ళిపోతాము అని. హల్లెలూయా. ఇక్కడ భూమి నాశనం అవుతుందంటే చంద్రమండలంలో ఏం చేస్తారు? ఏముండదు, అన్నీ నాశనం అయిపోతుంది. కాబట్టి ఈ విషయం, ఈ సత్యం మనం తెలుసుకొని వ్యర్థమైన దానికి మనం ఆరాటపడద్దు. మనం పాపంలో పడిపోతే కూడా ఏదంతా వ్యర్థమైనదని చెప్పి మళ్ళీ ప్రభు తట్టు తిరగడం చాలా ఇంపార్టెంట్. ఇలా మనం ఎప్పుడైతే ఉంటామో మన పాపంలో పడే రిస్క్ తగ్గుతుంది, మనలో పరిశుద్ధత పెరుగుతుంది, ఆత్మీయ జీవితం అంతకంతకు పెరుగుతుంది. ప్రభు కొరకు పరిగెత్తటం, గురి యొద్దకు పరిగెత్తడం ఇంకా ఎక్కువ పరిగెత్తుతుంది. ఎందుకు అనంటే ప్రపంచం అంతా కూడా నాశనం అవబోతుంది. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యం.
అందుకే రక్షణ పొందని వాళ్ళకి ఇదే నేడే రక్షణ దినము అన్నాడు, నేడే అనుకూల సమయము అన్నాడు. హల్లెలూయా. అంతే, ప్రభువుని అంగీకరించాలి. సువార్త మొత్తం ప్రకటింపబడుతుంది, అప్పుడు అంతం వస్తుంది. ప్రభు రాకడకు సూచనలు కనబడుతున్నాయి. హల్లెలూయా. నిన్నటి దినం అటు ఏలూరు సైడు, ఇటు కొత్తగూడెం తెలంగాణ సైడ్లో కూడా, భద్రాచలం సైడ్లో కూడా భూకంపం వచ్చింది. హల్లెలూయా. ఎందుకు భూకంపం వచ్చింది? అసలు భూకంపం ఎందుకు వస్తుంది? మొత్తం నీళ్ళు ఉంటలేవు, పిండేస్తున్నారు, తవ్వేస్తున్నారు, అపార్ట్మెంట్లు కట్టుకుంటున్నారు. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యం. అప్పుడు ఏమవుతుంది? భూమి మీద ఉన్న సారం అంతా పోయి ఏదో అర్త్క్వేకో సునామో ఏదో ఒకటి వస్తుంది. హల్లెలూయా. యేసుప్రభు ముందే చెప్పింది, అక్కడక్కడ భూకంపాలు కలుగుతాయి, అంతం వెంటనే రాదు, చిహ్నాలను బట్టి మీరు తెలుసుకోవాలా అంటున్నారు. మనం అపోస్తల కార్యం చదివినప్పుడు రెండో అధ్యాయం మొదటి అధ్యాయం మనం చదివినప్పుడు చంద్రుడు ఎరుపైపోతాడు, భూమి నశించిపోతుంది, ప్రభువు నామమున ప్రార్థించిన వాడు రక్షింపబడతాడు అని రాయబడ్డది. హల్లెలూయా. అంటే ఇక్కడ భూమి మీద విపత్తులు జరుగుతూ ఉన్నప్పుడు ప్రభువులో మనం రావటం అనేది చాలా ఇంపార్టెంట్. ప్రభు రాకడకు మనం సిద్ధపడాలి. ఇతరులకు కూడా మనం ఏం చేయాలంటే సిద్ధపరచాలి. సైతాన్ ఏం చేస్తాడంటే, ఈ లోకం శాశ్వతం, సంపాదించు, ఒంటి నిండా నగలేసుకుని తిరుగు, నగల కోసం డబ్బుల డబ్బుల కోసం ఎక్కువ ఆరాటపడు, కుటుంబాన్ని ఉన్నతమైన స్థాయిలో తీసుకుని వెళ్ళు, మోసం చెయ్యు, కావాలంటే చంపేసేయి, నాశనం చెయ్యి, ఏదో ఒకటి చెయ్యి అని చెప్పి సాతాను ఏం చేస్తాడంటే అనేక మంది ప్రలోభాలకు తీసుకొని పోతాడు. అందుకే పౌలు భక్తుడు ఏమన్నాడంటే, ధనాపేక్ష సమస్త కీడుకు మూలము అన్నాడు. డబ్బు సంపాదించేటోడు, డబ్బులో మైండ్ పెట్టేటోడు భక్తి సాధన చేయలేడు. భక్తి సాధన చేసేవాడు డబ్బులో మైండ్ పెట్టలేడు. హల్లెలూయా. అందుకే యేసు ఏమనంటే, ఏనాటి కీడు ఆనాటికి చాలును అన్నాడు. హల్లెలూయా. మనం ఎక్కువగా టెన్షన్స్ పడకుండా ఉన్న దాంట్లోనే మనం సదురుకుంటూ మనం దేవుణ్ణి ఎదుర్కొంటూ పోతే చాలా బాగుంటుంది లైఫ్. ఇంకో వంద మందిని రక్షించవచ్చు. హల్లెలూయా. అందుకే ఎప్పుడు కూడా ఆర్భాటానికి, షోటప్కి, వాళ్ళు చేసారు కదా నేను కూడా చేస్తా అని చెప్పి మనం ఆర్భాటంలో పోకూడదు. పతనం అయిపోతాం, పడిపోతాం. చాలామంది సేవకులు, విశ్వాసులు వాళ్ళు మీటింగ్ చేసారు, మేము కూడా చేస్తాం, వాళ్ళకంటే బాగా చేయాలా మేము, వాళ్ళు పప్పు అన్నం పెట్టారు, మేము చికెన్తో పెట్టాలి. వాళ్ళు చికెన్తో పెట్టారు, మేము మటన్తో పెట్టాలి. వాళ్ళు మటన్తో పెట్టారు, మేము చికెన్ మటన్ పెట్టాలా. ఆర్భాటం. హల్లెలూయా. దీనివల్ల ఏమవుతుందంటే అప్పులు పెరిగిపోయి టెన్షన్ పడి రాంగ్ డైరెక్షన్లో మనం వెళ్ళి లాస్ట్కి ఏముండదు, అంత ఆగమాగం అయిపోతాం అనమాట. అంటే దేవుని ప్రియమైన వారులారా, ఇక్కడ ఓవరాల్గా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అన్నీ నాశనం అవబోతున్నాయి. ఒక వ్యక్తి నిన్ను తిడుతున్నాడు, నీకు సిగ్గు లేదా, లేకపోతే నీకు బుద్ధి లేదా, లేకపోతే అసలు నీ కళ్ళు నెత్తికెక్కినాయా, అసలు నువ్వు మనిషేనా, నువ్వు పశువా, ఇట్లాంటి మాటలు చాలామంది సమాజంలో మాట్లాడుతూ ఉంటారు. లేదు అంటే మనం కూడా మాట్లాడతాం ఇతరుల మీద. పోనీ ఎవరో ఒకరు మనకు చెప్పారు, విపరీతమైన బీపీ వస్తుంది మనకి. హల్లెలూయా. ఈ విషయాలు, ఈ సత్యాలు తెలిస్తే లైట్ తీసుకుంటాం. ఏమో సిగ్గు ఉండని ఉండకపోని, బుద్ధి ఉండని ఉండకపోని, ప్రపంచం నాశనం అవుతుంది, నేనేం చేయాలి? హల్లెలూయా. చాలా ప్రాముఖ్యం అనేటోళ్ళు ఎంతోమంది అంటారు. చాలామంది నాకు పాస్టర్స్, ఈవెన్ దో పాస్టర్లు ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి, బ్రదర్ మా సంఘంలో నన్ను ఇట్లా అంటున్నారు, బ్రదర్స్ పాస్టర్స్ ఫోన్ చేసి మా పాస్టమ్మ గారు ఇలా అంటుంది నన్ను, మళ్ళా పాస్టమ్మ ఫోన్ చేసి మా పాస్టర్ గారు ఇలా అంటున్నారు, ఇట్లా నిందిస్తున్నారు, మా పిల్లలు ఇట్లా నిందిస్తున్నారు, ఈవెన్ దో సంఘస్థులు ఇట్లా నిందిస్తున్నారు అని చెప్తూ ఉంటారు. హల్లెలూయా. వాళ్ళు నాకే ఎందుకు చెప్తారంటే వాళ్ళని ఓదార్చేది నేనే కాబట్టి వాళ్ళు ఇంకెవరికి చెప్పుకోలేరు. ప్రతి వ్యక్తికి ఎవరో ఒకరు ఓదార్చేటోడు ఉండాలి. ఎంత పెద్ద భక్తుడైనా దైవజనుడైనా ఎవరో ఒకరు ఉండాలి. ఇక నేను కొంచెం ఓదార్పు మాటలు చెప్పి ప్రార్థన చేసి వెళ్ళిపోతాను. నేను ఓదార్చేటప్పుడు ఒక మాట, ఏ ఏది శాశ్వతం కాదు, అన్నీ నాశనం అయిపోతాయి కదా, లైట్ తీసుకోండి అంట అంతే. సడన్గా వాళ్ళు చల్లబడిపోతారు. బ్రదర్ మీతో మాట్లాడుతుంటే అంత మెడ నొప్పులు ఉండే బ్రదర్, మీరు మాట్లాడంగానే చల్లబడిపోయినా అంటారు, తగ్గిపోయింది అంటారు. ఎందుకు అంత, ఏమవుతుంది? ఏదో అన్నాడు మన మీద, ముఖం మీద ఒక వ్యక్తి తూ నీ బతుకు అని చెప్పి ఉమ్మిండు, తుడుచుకొని వెళ్ళిపోతే అయిపోతుంది. దానికి మనం బీపీలు పెంచుకొని నన్నే ఉమ్ముతావా, నువ్వెంత, నీ బతికెంత, అసలు నువ్వు నేనేందో నీకు చూపిస్తా, నువ్వు అందుకే ఇట్లా అయిపోయినావు, ఎందుకు అవన్నీ, ఏమని వస్తుందా?
దేవుని ప్రియమైన వాళ్ళ క్రైస్తవులైన మనము మాదిరి చూపించాలి, అర్థం చేసుకోవాలి. హల్లెలూయా. సైతాన్ అట్లా మనుషుల ద్వారా ఏం చేస్తాడో రెచ్చగొడతాడు. రెచ్చగొట్టి మనం ఏదో ఒకటి అనేటట్టు చేసి, అగో నువ్వు ఇట్లా అన్నావు, నువ్వు ఇట్లా అనొచ్చా, నువ్వు ఎందుకు ఇట్లా అన్నావు, చాలా తప్పు చేసినావు అని మన లోపల మళ్ళీ ఇండైరెక్ట్గా మాట్లాడతాం. మనం పోయి మళ్ళీ సారీ అన్నాం అనుకో ఇంకా బీపీ వస్తుంది. హల్లెలూయా. సారీ చెప్పటం కంటే కూడా సారీ చెప్పకుండా కవర్ చేసుకోవటమే బెస్ట్. సారీ అనే వర్డ్ కూడా చాలా వాల్యుబుల్. దాన్ని మొత్తం పల్సగా చేసేసారు, కొట్టేసి తిట్టేసి మొత్తం గుండె అంతా బలగొట్టి సారీ బ్రదర్ అనుకోకుండా జరిగిపోయింది అంటారు, హఠాత్ పరిమాణం అంటారు, ఏదో ఆవేశంలో చేసినాం అంటారు. అదే ఆవేశపడకపోతే అయిపోతుంది కదా అనేటోడు అనుకున్నాడు. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యం. కాబట్టి మనము లైఫ్లో ఒక సీక్రెట్ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, భూమి నాశనం అయిపోతుంది, సముద్రం నాశనం అయిపోతుంది, మన ఇంటోళ్ళు బయటోళ్ళు సమాజం ఎన్నో అంటది. వాటిని మనం మనసులో పెట్టుకోకుండా ముందుకు పోవటం చాలా ప్రాముఖ్యమైన విషయం. హల్లెలూయా. ఎందుకంటే భూమి నాశనం అయిపోతుంది. ఇప్పుడు కొంతమంది సముద్రం మీద ఆధారపడిన వాళ్ళు ఉన్నారు, నదుల మీద ఆధారపడిన వాళ్ళు ఉన్నారు. మాకేంది, మాకు ఇన్ని డబ్బులు వస్తున్నాయి, నెలకింత వస్తాయి అని అనుకునే వాళ్ళు ఉన్నారు. ఆ సముద్రమే ఉండదంట, ఆ నదే ఉండదంట. వాళ్ళు ఎవరి మీద ఆధారపడాలో? కొంతమందికి మాకేంది పొలాలు ఉన్నాయి, మాకేంది ఇల్లు ఉన్నాయి, ఇంటి రెంట్ వస్తుంది, బతికేస్తామంటారు. టైం వస్తే అసలు అవే ఉండవు అంట. హల్లెలూయా. అందుకే దేవుని ప్రియమైన వారలారా, ఏది ఉన్నా లేకపోయినా ప్రభువు మీద ఆధారపడడం నేర్చుకోవాలి. మన వ్యాపారం మీద కాదు, మన ఉద్యోగం మీద కాదు, మనకున్న తెలివితేటల మీద కాదు, మాకున్న చా చమత్కారం ద్వారా కాదు, ఓన్లీ ప్రభువు మీద ఆధారపడడం నేర్చుకోవాలి. టర్కీ అనే ప్రాంతంలో భూకంపం వచ్చింది పోయిన సంవత్సరం. చాలా ధ్వంసమైంది, పెద్ద పెద్ద అపార్ట్మెంటు కూలిపోయినాయి. ఒక ఆయన అపార్ట్మెంట్ కట్టనీకే ముప్పై సంవత్సరాలు చేసిండు. ఆయన రోజుకి ఒక రొట్టె రెండు రొట్టెలు తిని పైసలు జమ చేసి చాలా కష్టంతో ఆయన చాలా పెద్ద అపార్ట్మెంట్ కట్టాడు. జస్ట్ వన్ వన్ మినిట్లో, కొన్ని సెకండ్స్లో అపార్ట్మెంట్ అంతా కూలిపోయింది. ఆయన ఏమంటుండంటే, ముప్పై ఏళ్ళ క్రితం నేను ఇట్లనే ఉండే, మళ్ళా ఈ భూకంపం వచ్చి నన్ను ఇట్లనే చేసేసింది అన్నాడు. ఒక భూప ఒక భూకంపం మొత్తం జీవితాన్ని మొత్తం తలకిందులు చేస్తుంది. హల్లెలూయా.
అంటే దేవుని ప్రియమైన వార్లారా, మనం దేనికోసం విర్రవీగుతామో లాస్ట్కి అదే ఉండదు. నాకేంది, మా అన్న ఉన్నాడు, మా తమ్ముడు ఉన్నాడు, మా తల్లి ఉంది, మా బంధువులు ఉన్నారు అని అంటే వాళ్ళే మాయమైపోతారు కొందరు. నాకు తెలిసిన కొంతమంది ఉన్నారు, ఒకటే రోజులో కుటుంబం అంతా పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. అందరినీ పోగొట్టుకు ఈయన బతికిండు. ట్రైన్ యాక్సిడెంట్లో, లేకపోతే బోట్లో పోయేటప్పుడు మునిగిపోవటం, లేకపోతే బస్సులో యాక్సిడెంట్, ఎన్నో. హల్లెలూయా. లాస్ట్కి తాగుబోతు అయిపోయి చివరి దశకు వచ్చేస్తారు, అంతే. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, అందుకే దేవుడు మనకి వాక్యం ద్వారా ప్రిపేర్ చేస్తున్న విషయం ఏంటంటే, అన్నీ నాశనం అయిపోతాయి, అన్నీ పోతాయి. హల్లెలూయా. అందుకే మన అదుపులో మనం ఉండటం చాలా ప్రాముఖ్యం. ఎవరైనా అనుకొని మనం మనల్ని కంట్రోల్ చేసుకోవటం చాలా ప్రాముఖ్యం. వాళ్ళు అన్నారు, పడ్డరు, అయిపోయింది. వంద సార్లు అంటారు, నోరు నొప్పి లేచి వాళ్ళే సైలెంట్ అయిపోతారు. హల్లెలూయా. మనం ఇక్కడ అర్థం చేసుకొని, సముద్రం పోతుంది, భూమి కూడా పోతుంది, ఏది కూడా శాశ్వతం కాదు. హల్లెలూయా. అందుకే మనం ఎప్పుడు కూడా దేని మీద కూడా మనం ఆధారపడద్దు. ఏది మీద ఆధారపడుతున్నామో ఒక్కొక్కసారి అదే ఉండ అదే ఉండకపోవచ్చు, అదే మాయమైపోతుంది. ప్రభువు మీద ఆధారపడితే అది ఉన్నా లేకపోయినా, ఎవరు సహాయం చేసినా చేయకపోయినా ప్రభు మనకు సహాయం చేస్తాడు. పబ్లిక్ లోకంలో ఉన్న వ్యక్తులు ఏంటంటే, రోజు కనిపించే దేవునికి ఆధారపడకుండా కనిపించిన వస్తువుల మీద, వ్యాపారం మీద, ఉద్యోగం మీద, మనుషుల మీద, స్టాక్ మార్కెట్ మీద నమ్మకం పెట్టి జీవిస్తున్నారు. ఒకరోజు అది మాయమైపోతుంది, అసలు ఏమీ ఉండదు. అప్పుడు ఏంది, ఇప్పుడు ఒక నది ఉంది, గోదావరి నది నుంచి మనం చేపలు తీసుకొస్తున్నాం, మనం అమ్ముకుంటున్నాం, తింటున్నాం, ఇల్లులు కడుతున్నాం, పెళ్ళిళ్ళు చేస్తున్నాం. ఆ గోదావరి నది ఎండిపోతే మాయమైపోతుంది, కనబడదు. అప్పుడు ఏంది, ఎన్నో పెద్ద పెద్ద నదులు మాయమైపోయినాయి. ఇప్పుడు అపార్ట్మెంట్లు కట్టుకున్నారు అక్కడ. హల్లెలూయా. ఒకప్పుడు చాలా చేపలు, చాలా నీళ్ళు, ఏం లేదు ఇప్పుడు. చేప లేదు, నీళ్ళు లేదు. చెప్పలేము, ఏదైనా జరగచ్చు. కాబట్టి అన్నీ కూడా ఫెయిల్ అయిపోతాయి. ప్రభు ఒకడే మనల్ని సక్సెస్ చేస్తాడు. ప్రభువుని చూస్తే ఈ లోకంలో మనం జీవిస్తాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. చివరి ప్రార్థన రమ్యక్క గారు చేస్తారు. Thank you.